Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
రామకృష్ణుల బోధల ప్రత్యేకత, విశిష్టత. vivekananda స్వామీజీ, శ్రీరామకృష్ణ వారు, అమ్మ వాళ్ళు మనకి ఉపనిషత్తుల్లో మన ఋషులు మహర్షులు ఏదైతే సందేశాన్ని ఇచ్చారో అదే సందేశాన్ని మనకి వాళ్ళు ఈ ఆధునిక యుగంలో అందించారు. వాళ్ళ జీవితంలో అనుష్ఠించి మనకి చూపించారు. ముఖ్యంగా రామకృష్ణ వారి సందేశంలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, నిగూఢమైనటువంటి, గుహ్యమైన, అతి రహస్యమైన, చాలా సూక్ష్మమైనటువంటి బుద్ధి ఉంటే కానీ అర్థం కానటువంటి వేదాంత విషయాల్ని మనకి రోజువారీ దృష్టాంతాల ద్వారా, ఉపమానాల ద్వారా, జీవిత సంఘటనల ద్వారా రామకృష్ణ వారు వివరిస్తారు. అంటే ఈ ఆధ్యాత్మిక జ్ఞానం కేవలం పండితులకే కాదు, ఒక సామాన్య మానవుడికి, పామరుడికి కూడా మహోన్నతమైనటువంటి వేదాంత రహస్యాలు అందాలి అన్నటువంటి ఒక ఉద్దేశంతో, భగవంతుడు కాబట్టి, అందరూ ఆయన బిడ్డలు కాబట్టి, నా బిడ్డలందరికీ సర్వోత్కృష్టమైనటువంటి జ్ఞానాన్ని ఇచ్చి వాళ్ళని తరింపజేయాలి అన్నటువంటి ఒక సంకల్పం మనకి రామకృష్ణ వారి బోధల్లో కనిపిస్తుంది. ఆయన పెద్దగా శాస్త్రాలను అధ్యయనం చేసిన వారు కాదు, సంస్కృత పాండిత్యం లేదు. అవన్నీ ఆయన కావాలనే వాటికి దూరంగా ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడైతే మనం శాస్త్ర పాండిత్యాన్ని పెంచుకొని మనం శాస్త్రాలను ఉటంకిస్తూ ప్రసంగాలు ఇవ్వటం మొదలు పెడితే, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని వితరణ చేయడానికి ప్రయత్నం చేస్తే మనం చాలామందితో మనం ఆ సందేశాన్ని తీసుకువెళ్ళలేము. ఎందుకంటే మాకేం అర్థమవుతుంది, మేము పామరులము, మాకు సంస్కృతం రాదు, మాకు ఈ వేదాంత జ్ఞానం ఎలా అర్థమవుతుందని. రామకృష్ణ వారు అందుకనే దృష్టాంతాల ద్వారా ఈ వేదాంత రహస్యాల్ని అందించారు. ఉదాహరణకి మాయ గురించి ఆయన ఒక చిన్న కథ చెప్తారు. మాయ అనేటువంటిది అంత తేలికగా అర్థమయ్యేటువంటి విషయం కాదు. ఆచార్య శంకరులంతటి వారు వివేక చూడామణిలో సన్నాప్య సన్నాప్య ఉభయాత్మికాను, భిన్నాప్య భిన్నాప్య ఉభయాత్మికాను, సాంగాప్య అనంగ్యాప్య ఉభయాత్మికాను మహాద్భుత అనిర్వచనీయ రూప అంటారు. ఈ మాయ అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటిది, అనిర్వచనీయమైనటువంటిది. అంటే మాయని నిర్వచించడం చాలా కష్టం. ఆ మాయ గురించి వివరిస్తూ రామకృష్ణ వారు ఒక కథ ద్వారా చెప్తారు. ఆ కథ మనందరికీ తెలిసినటువంటిదే అయినా కూడా ఏ విధంగా ఆ సూక్ష్మమైనటువంటి ఆ మాయ రహస్యాన్ని ఆయన ఒక కథ ద్వారా ఒక సామాన్య మనిషికి కూడా అర్థమయ్యేటట్లు చెప్పడానికి ప్రయత్నించారో మనం ఈ కథ ద్వారా తెలుసుకోవచ్చు. ఒకసారి నారద మహర్షి, ఆయన దేవర్షి, మనందరికీ తెలుసు, భగవంతుడి యొక్క గొప్ప భక్తుడు.
ఆయన కృష్ణ భగవాన్ని అడుగుతాడు. ఈ కథకి వేరియంట్స్ ఉన్నాయి, రకరకాల చోట్ల రకరకాలుగా చెప్పబడింది, బట్ సారం మాత్రం ఒకటే. కృష్ణ, మాయ అంటే ఏమిటి? కృష్ణ భగవానుడు నవ్వుకుంటాడు, అప్పటికేం చెప్పరు. కొన్ని రోజుల తర్వాత నారదుడితో అంటారు, నారద నాకు చాలా దాహంగా ఉంది, నాకు కొన్ని మంచినీళ్ళు తీసుకురా అని. నారద మహర్షి అక్కడ సమీపంలో ఉన్నటువంటి గ్రామానికి వెళ్తారు. గ్రామానికి వెళ్ళి ఒక గృహం తలుపు తడతారు. తలుపు తట్టినప్పుడు ఒక అందమైనటువంటి మహిళ వచ్చి తలుపు తీస్తుంది. నారద మహర్షి ఆ మహిళను చూస్తూ తాను ఏ పని మీదైతే వచ్చాడో ఆ పనిని మర్చిపోతాడు. మర్చిపోయి వెంటనే ఆమెను వివాహం చేసుకున్న ఒక కోరికతో ఆమె తండ్రి దగ్గరికి వెళ్ళి, నేను మీ అమ్మాయిని వివాహం చేసుకోదలుచుకుంటున్నాను అన్నాడు. ఆ తండ్రి ఈయన్ని చూసి, ఈయన నాకు సరి అయినటువంటి అల్లుడే అవుతాడని చెప్పి వెంటనే వాళ్ళ అమ్మాయిని ఇచ్చి వివాహం చేస్తాడు. వివాహం అవుతుంది. తర్వాత ఆయన సాంసారిక జీవితంలో పడతారు. ఇద్దరు పిల్లలు పుడతారు. వాళ్ళు కూడా పెరిగి పది పన్నెండు సంవత్సరాల వయసు వస్తుంది. ఆ సంవత్సరం ఆ గ్రామంలో విపరీతమైనటువంటి వర్షాలు పడి వరద వస్తుంది. ఆ గ్రామం ఒక నది ఒడ్డున ఉంటుంది. వరద వచ్చి గ్రామం అంతా కొట్టుకుపోతూ ఉంటుంది వరద నీటిలో. నారద మహర్షి కూడా, కుటుంబం కూడా, కుటుంబీకులందరూ కూడా కొట్టుకుపోతూ ఉంటారు. తన భార్యని తన పిల్లల్ని రక్షించుకోవడానికి ఆయన విశ్వ ప్రయత్నం చేస్తారు ఈత కొట్టుకుంటూ. కానీ ప్రవాహ ఉధృతి ఎంత ఎక్కువ ఉంటుందంటే ఆయన తన భార్యను కానీ పిల్లల్ని కానీ ఎవరిని రక్షించుకోలేకపోతారు, అందరూ కొట్టుకుపోతారు. ఈయన కూడా మెల్లగా వచ్చి ఒడ్డు కొట్టుకొస్తాడు. ఒడ్డు కొట్టుకొచ్చి అక్కడ ఒడ్డును పడి, అంటే ప్రాణాన్ని అతి కష్టం మీద రక్షించుకోగలుగుతారు. రక్షించుకోగలిగి దాహం దాహం అని ఆయన పరితపిస్తూ ఉంటారనమాట. సొమ్మసిల్లి పడిపోతారు. అప్పుడే కొంచెం స్పృహ వస్తుంది. అప్పుడు నారదుడి దగ్గరికి కృష్ణ భగవానుడు వచ్చి, నారదా, నేను మంచినీళ్ళ కోసం పంపించాను కానీ నేను ఒక అరగంట క్రితం నా మంచినీళ్ళు ఏమైనాయి? నారదుడు వెనక్కి చూసుకుంటాడు. చూసుకొని పన్నెండు సంవత్సరాలు గడిచిపోతుంది నారదుడికి. కృష్ణ భగవాన్ అంటాడు, అరగంట క్రితం పంపించాను కదా నేను నీళ్ల కోసం. ఇది ఎంత మహా గంభీరమైనటువంటి రహస్యం అంటే ఇక్కడ కాల రహస్యం చెప్పబడింది. నారదుడికి పన్నెండు సంవత్సరాలు గడిచాయి, భగవంతుడికి అరగంట మాత్రమే సమయం అయింది. సమయం, కాలం అనేటువంటిది సాపేక్షమైనటువంటిది అనేటువంటి ఒక మహారహస్యాన్ని ఇక్కడ ఆవిష్కరింపజేశారు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ అంటాడండి, టైమ్ is relative అని చెప్తూ, మన వాళ్ళు ఈ రహస్యాన్ని ఎప్పుడో కనుక్కొని చెప్పి మనకి సమయం అనేటువంటిది మనస్సు మీద ఆధారపడి ఉంటుంది. ఒక సత్వగుణంలో ఉన్నటువంటి వ్యక్తికి సమయం ఒక రకంగా వెళుతుంది, రజోగుణంలో ఉన్నటువంటి వ్యక్తికి సమయం ఒక రకంగా వెళుతుంది, తమో గుణంలో ఉన్నటువంటి వ్యక్తికి సమయం ఒక రకంగా వెళుతుంది. సమయం అనేటువంటిది మనస్సులోనే ఉంది. మనస్సు దాటితే కాలం లేడు. భగవంతుడు కాలాతీతుడు కాబట్టి కాలాతీతుడు కాలంతో క్రీడిస్తున్నాడు. మనందరికీ ఇప్పుడు చాలా కష్టాలు ఉన్నాయి. మన అప్పుడప్పుడు ఈ ప్రశ్న కూడా మన మనసులో ఉత్పన్నమవుతూ ఉంటుంది, అసలు భగవంతుడు ఎందుకు ఇంత దుఃఖంతో ఈ ప్రపంచాన్ని సృష్టించాడని మనం అడుగుతాం. ఈ ప్రపంచం అంతా దేనిలో ఉందంటే కాలంలో ఉందని చెప్పేసి.
అయితే భగవంతుడిని మనం ఏ విధంగానూ నిందించలేము ఇలాంటి ప్రపంచాన్ని సృష్టించినందుకు. ఎందుకంటే కాలమే ఆయనకి క్రీడా వస్తువు కాబట్టి మనం ఏదైతే కొన్ని జన్మలు వందల జన్మల్లోంచి దుఃఖాన్ని అనుభవిస్తున్నాం అని అనుకుంటే భగవంతుడి అదంతా క్షణమాత్రంలో జరిగిపోయినటువంటి కలలాగా ఉంది. ఎందుకంటే ఆయన కాలాతీతుడు కాబట్టి. సో ఆ విధంగా కాలాన్ని తన పరికరంగా ఉపయోగించుకొని ఆయన మాయను సృజించాడు. ఇంతటి పరమ రహస్యాన్ని ఒక చిన్న కథ ద్వారా పరమహంసల వారు చెప్పారు. శాస్త్రజ్ఞులకు కూడా, అంటే గొప్ప గొప్ప భౌతిక శాస్త్రజ్ఞులు కూడా అందనటువంటి కాల రహస్యాన్ని మనకు ఒక చిన్న కథ ద్వారా మన ఋషులు మునులు వివరించారు. దాన్ని మన రామకృష్ణ వారు చాలా చక్కగా చెప్పారు. సమయం అనేటువంటిది సాపేక్షం, it's relative అని చెప్తూ వాళ్ళు ఇప్పటికీ కూడా ఇంకా కష్టపడుతూనే ఉన్నారు సమయం గురించి అర్థం చేసుకోవడం కోసం. మన వాళ్ళు ఎప్పుడో తేల్చేస్తారు, మనస్సులో ఉంది, మనసు దాటిన వెంటనే. అప్పుడప్పుడు మనం మధ్యాహ్నం నిద్రపోతాం. నిద్రపోయినప్పుడు ఒక అరగంట పడుకుందామని నిద్రపోతాం, ఒంటి గంటకో ఒకటిన్నరకు భోజనం చేసిన తర్వాత. మనం లెగిసేసరికి నాలుగున్నర ఐదు అవుతుంది. మనం అరగంటే పడుకున్నాం, లేచి టైం బయట టైం చూస్తే మనకి ఐదు అయింది, అంటే మూడున్నర గంటలైంది. అరగంటే పడుకుందామని మీరు పడుకున్నారు, లేచేసరికి మూడున్నర గంటలైంది, టైం చెప్తుంది మూడున్నర గంటలైంది. ఏమైపోయింది కాలం అక్కడ నిద్రపోయినాక? మాయమైపోయింది కదా. సో ఈ విధంగా అతి నిగూఢమైనటువంటి రహస్యాల్ని ఇలాంటి ఉదాహరణల ద్వారా చెప్పారు. ఎందుకంటే పామరులకు కూడా ఈ పరమోత్కృష్టమైనటువంటి ఆధ్యాత్మిక జ్ఞానం అందాలని. ఇంకొక చిన్న ఉదాహరణ చూద్దాం వారు చెప్పినటువంటి కథ. మనం ఎందుకు భగవంతుడి వైపు తిరగలేకపోతున్నాం, ఎక్కడ మనం బంధింపబడుతున్నాం మాయ చేత అనుకున్నప్పుడు రామకృష్ణ వారు అతి చిన్న అతి సరళ ఉదాహరణ ఇస్తారు. ఎంత గొప్పగా చెప్తారంటే అందులో ఇంట్లో అమ్మ ఒక చిన్న బిడ్డ ఉంటుంది. ఆ చిన్న బిడ్డ ఏడుస్తూ అమ్మని వంట వంట పని చేసుకుని ఇవ్వదు. అమ్మ వంటగదిలో పని చేసుకోవాలంటే ఆ బిడ్డకి ఏమైనా ఆట వస్తువు ఇచ్చి ఆ బిడ్డ ఆటలో నిమగ్నం అయ్యేటట్టు చేయాలి. అప్పుడు ఏం చేస్తుంది అమ్మ? బిడ్డకు ఒక ఆట వస్తువు ఇస్తుంది. తాను వంటింట్లో పని చేసుకోవాలి కాబట్టి వంటింట్లో వెళ్ళి పని చేసుకుంటుంది. ఆ బిడ్డ ఆట వస్తువుని చూస్తూ మురిసిపోతూ అమ్మని ఇంక ఇబ్బంది పెట్టదు, పాలు అడగదు, నన్ను ఎత్తుకోమని అడగదు. కొద్దిసేపు తర్వాత ఆ చిన్న బిడ్డకి ఆ ఆట వస్తువు మీద ఆసక్తి పోతుంది. ఆట వస్తువుని పక్కకు దోసేస్తుంది, ఏడవటం మొదలు పెడుతుంది. అమ్మని అడుగుతుంది, నువ్వు నన్ను ఎత్తుకో అని. అమ్మకి ఇంకా వంట పని పూర్తి కాలేదు. ఏం చేస్తుంది? ఇంకో ఆట ఇస్తుంది, ఇంకొక ఆట వస్తువు. ఈ కొత్త ఆట వస్తువుని చూసి కొత్తగా ఉంది కాబట్టి ఆ బిడ్డ ఇంకా కొంతసేపు ఈ కొత్త వస్తువుతో కొత్త ఆట వస్తువుతో ఆడుకుంటుంది, పాత ఆట వస్తువుని పక్కన పడేస్తుంది. కానీ దానితో కూడా పూర్తిగా ఆడుకోదు. కొంతసేపు ఆడుకున్న తర్వాత దీని మీద కూడా మొహం మోతుతుంది, దాన్ని కూడా పక్కన పడేసి మళ్ళీ ఏడవటం మొదలు పెడుతుంది, అమ్మ నన్ను ఎత్తుకో అని చెప్పేసి. అమ్మ ఒడిలోకి వెళ్ళాలని బిడ్డ కోరిక. కానీ అమ్మ ఈసారి తీసుకొచ్చి ఇంకొక ఆట వస్తువు ఇస్తుంది, ఇంకా కొంచెం విలక్షణమైనటువంటిది వినూత్నమైనటువంటి ఆట వస్తువుని ఇస్తుంది. ఆ ఆట వస్తువుతో మళ్ళీ బిడ్డ ఆడుకోవటం మొదలు పెడుతుంది. ఆ విధంగా బిడ్డ ఏడ్చినప్పుడల్లా ఒక కొత్త ఆట వస్తువుని అమ్మ ఇస్తూ పోతూ ఉంటుంది. అప్పుడు బిడ్డ అమ్మని నా ఒళ్ళోకి తీసుకో, నీ ఒళ్ళోకి తీసుకుని అడగదు. అమ్మ వంటగదిలో పని చేసుకోవచ్చు ఎంతసేపు అయినా. అయితే ఒక సమయం వస్తుంది, ఒక సమయం వచ్చి మీరు ఎంత గొప్ప ఆట వస్తువుని ఇచ్చినా కూడా బిడ్డ దాన్ని ముట్టుకోకుండా దాన్ని వెంటనే పక్కకు తోసేస్తుంది. తోసేసి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు అమ్మకు అర్థమవుతుంది, ఇంకా నేను ఏ ఆట వస్తువునిచ్చి ఈ బిడ్డను మభ్యపెట్టలేను, నేను నేను ఒళ్ళోకి తీసుకోవాల్సిందే. అప్పుడు అమ్మ ఎంత పనులున్నా వంట పని పూర్తి కాకపోయినా ఆ బిడ్డను తన ఒడిలోకి తీసుకుంటుంది. ఎందుకంటే బిడ్డ ఏడుపు ఆపాలంటే తన ఒడిలోకి తీసుకోవాల్సిందే. రామకృష్ణ పరమహంసుల వారు కాళికా అమ్మవారిని పూజించేటప్పుడు అమ్మ ఎన్నో పరీక్షలు పెడుతుంది ఆ విధంగా ఆయనకి. ఆ పరీక్షలన్నింటినీ ఆయన నెగ్గుకొని చివరికి మనకి తెలుసు, సాధన చేసేటప్పుడు రామ్ ప్రసాద్కు కనపడ్డావు, దర్శనం ఇచ్చావమ్మా, నువ్వు కమలాకాంతుడికి దర్శనం ఇచ్చావు, నాకెందుకు దర్శనం ఇవ్వవు, ఇంకెంతకాలం ఏడవాలి నేను, ఇంకెంత వ్యాకులతను ప్రదర్శించాలి అంటే నాకు ఇంకేమైనా ప్రాపంచిక కోరికలు ఉన్నాయా, లేనప్పుడు నువ్వు దర్శనం ఇవ్వాలి కదా, వాళ్ళకి దర్శనం ఇచ్చావు, నాకెందుకు దర్శనం ఇవ్వవు అని చెప్పి ఆయన నేల మీద దొర్లి ముఖాన్ని నేలకు రాసుకొని ఏడ్చి, ఇంకా అమ్మ ప్రత్యక్షం అవ్వట్లేదు, ఇంకొక రోజు గడిచిపోయింది, ఈ జీవితం వ్యర్థం, అమ్మ ఇంకా తాత్సారం చేస్తుంది, ఇంకా రావట్లేదని చెప్పి ఒకరోజు ఆయన అమ్మ చేతిలో నుండి కత్తి తీసుకుని తన తల నరుక్కోబోతున్నప్పుడు అమ్మ ప్రత్యక్షం అవుతుంది. ఆయన ఈ చిన్నపిల్ల ఆట వస్తువు ఉదాహరణ చెబుతూ, మనం ఎందుకు భగవంతుని చూడలేకపోతున్నామంటే మనకి ఆ స్థాయి వ్యాకులత లేదు. ప్రపంచం మొత్తం కూడా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒక ఇన్వెన్షన్ తర్వాత ఇంకో ఇన్వెన్షన్ మనం కనుక్కుంటున్నాం అనుకుంటున్నాం, కానీ వాటన్నింటి ద్వారా భగవంతుడు మనల్ని మభ్యపెడుతున్నాడు. బిడ్డలందరూ ఈ ప్రపంచంతో, నేను సృష్టించిన ప్రపంచంతో, నేను ఇస్తున్నటువంటి ఆట వస్తువులతో సంతృప్తి చెంది ఉన్నారు, వాళ్ళు నన్ను కోరుకోవట్లేదు. మనకి ఎప్పుడైతే ప్రపంచం మీద పూర్తిగా ఆసక్తి పోతుందో, ఈ ఆట వస్తువుల మీద, ఈ క్రీడా వస్తువుల మీద, ఎంత గొప్ప ఆవిష్కరణ అయినా అది మనల్ని ఆకర్షించకూడదు. నాకు భగవంతుడే కావాలి, నాకు దైవమే కావాలి. ముందున్నది మృత్యు. ఎంత గొప్ప విజయాలు సాధించినా మనం ముందున్నటువంటిది మృత్యువు మాత్రమే. ఆ మృత్యువుని మనం తప్పించుకోలేము. మృత్యువుని తప్పించుకోవాలంటే భగవంతుని సాక్షాత్కరింప చేసుకోవాల్సిందే, మనల్ని మనం ఆత్మగా తెలుసుకోవాల్సిందే. ఎప్పుడైతే అలా పరమ వైరాగ్యం జనించి ప్రాపంచికమైనటువంటి విషయాల మీద, వస్తువుల మీద మనం కేవలం భగవంతుడిని కోరుకోవటం కోరుకుంటామో, అప్పుడు ఏ విధంగా అయితే అమ్మ ఆ బిడ్డను తన ఒడిలోకి తీసుకుంటుందో అప్పుడు భగవంతుడు మనకి దర్శనం ఇస్తారని చెప్పి ఆ కథ ద్వారా చెప్తారు. ఎంత అద్భుతంగా చెప్పారు ఆయన. ఒక పక్షి ఒక ఓడ దాని మాస్ట్ మీద కూర్చుని ఉంటుంది. ఆ ఓడ లంగరు వేసి ఉంది, అది ఆ పోర్టులో ఉంది. ఆ పక్షి చూసుకోలేదు, మెల్లగా ఓడ కదులుతుంది, సముద్రం వైపుకి వెళ్తుంది, వెళ్ళి మధ్య సముద్రంలోకి వెళ్ళిపోతుంది. పక్షి సేద తీరుతూ తీరుతూ ఆ ఓడ సముద్రంలోకి ప్రయాణించటం, సముద్రం మధ్యలోకి రావటం చూడదు, గుర్తించదు.
ఇప్పుడు చుట్టూ చూస్తే ఎక్కడ చూసినా నీరున్నాయి. ఒడ్డు ఎటువైపు ఉందో, తీరం ఎటువైపు ఉందో పక్షికి ఇప్పుడు అర్థం కావట్లేదు. తీరం ఎటువైపు ఉందో పక్షికి అర్థం కాలేదు. ఇప్పుడు మళ్ళీ తీరాన్ని చేరుకోవాలి. పక్షి ఏం చేస్తుంది? ఒకవైపుకి వెళుతుంది ఎగురుకుంటూ. ఎంత దూరం వెళ్ళినా ఇంకా తీరం యొక్క జాడ తెలియట్లేదు, తీరం కనిపించేటట్టు. ముందు తూర్పు దిక్కుగా వెళుతుంది, తీరం కనపడలేదు. దానికి భయమైంది, నేను సముద్రంలో కింద పడిపోతానేమో, పూర్తిగా అంటే ఎగ్జాస్ట్ అయిపోయి పూర్తిగా శక్తిని కోల్పోయి అని చెప్పి భయంతో మళ్ళీ వచ్చి ఓడ మీద కూర్చుంటుంది. తీరం తూర్పు వైపు లేదు, తీరం ఉత్తరం వైపు ఉందని ఈసారి నిర్ణయానికి వచ్చి ఉత్తరం వైపుకి ఎగరటం మొదలు పెడుతుంది. ఆ ఉత్తరం వైపుకి ఎగురుతూ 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 ఎంత దూరం వెళ్ళినా కూడా తీరం యొక్క దరి కనపడలేదు దానికి. మళ్ళీ భయమైంది, ఎక్కడన్నా మళ్ళీ సముద్రంలో పడిపోతానేమని. మళ్ళీ అతి కష్టం మీద వెనక్కి ఎగురుకుంటూ వచ్చి పూర్తిగా మళ్ళీ ఓడ మీద సమస్యలు పడుతుంది. ఈసారి ఒక నిర్ణయానికి వస్తుంది, తీరం తూర్పు దిక్కు లేదు, ఉత్తరం దిక్కు లేదు, తీరం పశ్చిమ దిక్కున ఉందని అనుకుంటుంది. ఈసారి పశ్చిమ దిక్కుకు ప్రయాణం అవుతుంది. ఆ పక్షి ఎగురుకుంటూ ఎగురుకుంటూ పశ్చిమ దిశగా వెళుతుంది. ఎక్కడ చూసినా సముద్రం సముద్రం, ఎందుకంటే నడి సముద్రంలోకి వస్తుంది పడవ, ఓడ. ఈసారి కూడా తీరం కానరాక మళ్ళీ భయపడి ఇటు కూడా ఉన్నట్లేదు తీరం అని చెప్పి కంగారు పడి మళ్ళీ వెనక్కి ఎగురుకుంటూ వచ్చి మళ్ళీ ఓడ మీద కూర్చుంటుంది. ఈసారి అనుకుంటుంది దక్షిణ దిక్కున తీరం ఉంది, ఈ మూడు దిక్కులు లేదని చెప్పి ఈసారి దక్షిణ దిక్కుకు బయలుదేరుతుంది. ఎగిరి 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 ఎంత దూరం వెళ్ళినా నీరు నీరు నీరే తప్ప తీరం యొక్క ఛాయ కనపడలేదు. సముద్ర తీరం ఇక్కడ ఉందని అది దానికి ఇంకా నీరే కనపడుతుంది, తీరం కనపడట్లేదు. మళ్ళీ ఈసారి భయపడి కూడా వెనక్కి వచ్చి తనలో తాను అలా కూర్చుండిపోతుంది. అదేవిధంగా మనము సుఖాన్ని ఆనందాన్ని ముందు ధనం ద్వారా వెతుకుతాం. ఇంకా డబ్బులు సంపాదించుకుంటే, ఇంకా ఎక్కువ సంపాదించుకుంటే, ఇంకా సంపాదించుకుంటే ఆనందం వస్తుందని, రాదని తర్వాత తెలుస్తుంది. ధనం వలన మనకి పూర్తి శాంతి సౌఖ్యం రావని చెప్పి అధికారం వలన వస్తుందని భావిస్తాం. ఈసారి అధికారంతో ప్రయత్నం చేస్తాం. మనం ఆ అధికారాన్ని మనం ఆ కోరిక తీరే వరకు ప్రయత్నం చేస్తే గొప్ప గొప్ప పదవులను మనం అధిరోహిస్తాం. కానీ అక్కడ కూడా శాంతి రాదు, ఇంకా అశాంతి పెరుగుతూ ఉంటుంది. పదవి ద్వారా మనకి శాంతి రాదు, ధనం ద్వారా శాంతి రాదు, పేరు ప్రఖ్యాతుల ద్వారా శాంతి వస్తుందని పేరు ప్రఖ్యాతుల కోసం ప్రాకులాడతాం. ఆ పేరు ప్రఖ్యాతులు వస్తాయి, పేరు ప్రఖ్యాతులతో పాటు మన ప్రైవసీ పోతుంది, మనం అందరికీ తెలిసిపోతాం మన పేరు. కానీ ఎక్కడికి వెళ్ళినా మనతో పాటు జనాలు వెంబడబడుతూ ఉంటారు, మనకు అప్పుడు శాంతి ఉండదు. vivekananda స్వామీజీ అంటారు, actually I have become horribly public in India అని ఒక ఉత్తరంలో రాస్తారు. అంటే ఏ సన్యాసి ఎప్పుడు కూడా ఒక పక్కన ఎవరికి తెలియకుండా భగవంతుడి నామాన్ని జపిస్తూ ఉండాలని కోరుకుంటారు, పేరు ప్రఖ్యాతులు కోరుకోరు. అందరికీ తెలిస్తే ఏముంటే మరి ఎక్కడికి పోయినా జనంలో మనం వెంబడబడుతూ ఉంటారు. Every ounce of popularity can only be bought at the cost of a pound of peace and holiness అంటారు. ఎవ్రీ అవున్స్ ఆఫ్ పాపులారిటీ అంటే ఒక కొద్ది పాపులారిటీ, ఒక అవున్స్ మాత్రం అన్నటువంటి పాపులారిటీ అంటే పేరు ప్రఖ్యాతులు అనుకోండి, అందరికీ తెలవటం, సెలబ్రిటీ అవటం అంటే ఈ రోజుల్లో. దాన్ని మనం కొనుక్కోవాలంటే మనకి పీస్, శాంతి పోతుంది, ప్లస్ హోలీనెస్, పవిత్రత పోతుంది అంటారు. సో ఆ విధంగా పేరు ప్రఖ్యాతుల ద్వారా మనకి శాంతి, ఆనందము, సౌఖ్యం వస్తాం, ప్రయత్నం చేస్తాం, భంగపడతాం. ఈ మూడు అయిపోయిన తర్వాత రిలేషన్షిప్, సంబంధాల ద్వారా మంచి సంబంధాలు ఉంటే, మంచి బంధువులు ఉంటే, మిత్రులు ఉంటే వాళ్ళ ద్వారా నేను పరమసుఖాన్ని, ఆనందాన్ని, శాంతిని అనుభవిస్తాను, జీవితంలో సార్థకత లభిస్తుంది, పరిపూర్ణత లభిస్తుందని భావించి సంబంధాల ద్వారా మనం ప్రయత్నం చేయొచ్చు. రిలేషన్షిప్స్ ద్వారా అక్కడ కూడా భంగపడతాం. మనం ఎవరినైతే వాళ్ళు ఇలా ప్రవర్తిస్తారనుకుంటామో, ఎవరి నుంచి అయితే మనం ఏదైతే ఆశిస్తామో, మనం సహాయం చేస్తే మనకి సహాయం చేస్తారనుకుంటామో వాళ్ళందరూ కూడా మనల్ని నిరుత్సాహపరుస్తారు. ఈ విధంగా మనం అన్ని ప్రయత్నాలు చేసి నిజమైనటువంటి శాంతికి, పరిపూర్ణ శాంతికి ఏ మార్గం ద్వారా కూడా నిజమైనటువంటి శాంతి రాదు అని తెలుసుకున్నప్పుడు అన్ని ప్రయత్నాలు మానేసి మనలో మనం నెలకొని ఉంటాం. ఒక రామకృష్ణ వారిలాగా, ఒక రమణ మహర్షిలాగా, ఒక షిరిడి బాబాలాగా then we get establish in our selves. మనం ఇప్పుడు అన్వేషిస్తున్నాం వీటి ద్వారా శాంతి వస్తుంది, వాటి ద్వారా శాంతి వస్తుంది. ఇప్పుడు చాలామంది కోరిక ప్రధానమంత్రి కావాలంటుంది, ఒక అమెరికా అధ్యక్షుడు కావాలంటుంది, లేకపోతే బిలియనీర్ కావాలని కోరుకుంటారు, గొప్ప శ్రీమంతులు కావాలని కోరుకుంటారు. ప్రయత్నం చేయమనండి, వాళ్ళు ఏదైతే ఆశిస్తారో ఆశిస్తారో ఆ శాంతి, ఆ సౌఖ్యం వాళ్ళకి లభించవు. అయితే ఆ అనుభవం పూర్తయిన తర్వాతనే వాళ్ళకి ఆ విషయం అర్థమవుతుంది. చివరికి మనం ఋషులు మునులు చెప్పింది ఏంటంటే, ఈ ప్రయత్నాల వల్ల నీకు ఎప్పుడు నిజమైనటువంటి శాంతి సౌఖ్యం రావు. భగవంతుని హృదయంలో ఉన్నాడు. ఆ హృదయంలో ఉన్న భగవంతుని కనుక నువ్వు ధ్యానిస్తే, ఆ భగవంతుడితో నిన్ను నువ్వు అనుసంధానం చేసుకుని జీవిస్తే నీకు పరమ సుఖము, పరమ సంతృప్తి, పరమ సంతోషము, అమృతత్వం ఇక్కడే లభిస్తాయి, నీలోనే ఉన్నాయి అని మనకి రహస్యాన్ని చెప్పారు. అయితే మనం ఎందుకు మనలో మనం ఉండలేకపోతున్నాం అంటే ఆ అనుభవాలు మనకి పూర్తి కాలేదు కాబట్టి. అనుభవపూర్వకం తెలుసుకున్న తర్వాత మనం పూర్తిగా విత్డ్రా అయిపోయి అన్నిటి నుంచి మనలో మనం ఉంటాం. అప్పుడు ఒక ఋషిగా, ఒక మునిగా మనం నెలకొని ఉంటాం. ఈ ఉదాహరణ ద్వారా రామకృష్ణ పరమహంస వారు చెప్తారు, ప్రపంచం అంతా ఇంకా అక్కడెందుకు ప్రయత్నం చేస్తున్నారు శాంతి కోసం, సుఖం కోసం అంటే ఆయన ఒక మాట అంటారు, ఊడ్సేవాడి దగ్గర నుంచి మహారాజు వరకు అన్ని అనుభవాలు పూర్తి చేసుకున్న తర్వాతనే మనిషికి నిజమైనటువంటి వైరాగ్యం వస్తుంది, నిజమైనటువంటి పరిపూర్ణమైనటువంటి వైరాగ్యం. మీరు ఏది ఇవ్వండి ఆ వ్యక్తిని మీరు మభ్యపెట్టలేరు, ఆయనకు ఆకర్షణ ఉండదు వేటి మీద. అప్పుడు తనలో తాను నెలకొని ఉంటాడు. ఎస్తు ఆత్మరతిరేవ, అప్పుడు ఆత్మరతి ఏర్పడి ఆ వ్యక్తి తనలో తాను ఉండి ఉండిపోతాడు. సో ఇలాంటి ఉదాహరణల ద్వారా, ఎన్నో ఉదాహరణల ద్వారా రామకృష్ణ పరమహంసుల వారికి మనకు అద్భుతమైనటువంటి పారమార్థిక సత్యాన్ని బోధించారు. We may call him as the god of parables, దృష్టాంత దేవుడు అని చెప్పొచ్చు. ఉపమానాల ద్వారా, దృష్టాంతాల ద్వారా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇచ్చారు. అది రామకృష్ణలోని బోధనలోని ప్రత్యేకత. చాలా చాలా అంటే గంభీరమైనటువంటి రహస్యాలు ఇవి. ఒక భగవద్గీత చదివి అర్థం చేసుకోవాలంటే వేదాంత రహస్యాన్ని అంత తేలిక కాదు, సూక్ష్మ బుద్ధి కావాలి. ఒక ఉపనిషత్తులను చదవాలన్నా, ఒక భాగవతం లాంటి గ్రంథాన్ని చదవాలన్నా కొంచెం సూక్ష్మ బుద్ధి అవసరం అవుతుంటుంది. కానీ కథామృతం చదవటానికి ఎవరైనా చదవచ్చు, అందరూ ఆస్వాదించగలుగుతారు. కాకపోతే కొన్ని కథలను రెండుసార్లు మూడు సార్లు వాటి యొక్క అంతర్లీనంగా ఉన్నటువంటి ఆధ్యాత్మిక రహస్యాన్ని, సత్యాన్ని తెలుసుకోవడానికి మనకి ఇంకా కొంత సమయం పట్టచ్చు, రెండు సార్లు మూడు సార్లు చదవటానికి.
ఈ ప్రాపంచిక ప్రపంచంలో ఎలా ఉండాలి గృహస్థ జీవితంలో ఉన్నటువంటి వ్యక్తి అన్న దానికి రామకృష్ణ పరమహంసలో చక్కటి ఉదాహరణ చెప్తారు. ఒక సాధువు ఉన్నారు. ఒకరోజు ఆయన అడవి నుంచి వెళుతూ ఉంటారు. ఆ అడవి పక్కన ఒక చిన్న గ్రామం ఉంటుంది. ఆ గ్రామంలోని పిల్లలు అటు పక్క వెళ్ళి ఆడుకో ఆడుకోవడానికి చాలా భయపడుతూ ఉంటారు. ఎందుకంటే అక్కడ ఒక భయంకరమైనటువంటి త్రాచపాము ఉంది. అది బుసగొడుతూ వాళ్ళందరినీ తరిమేస్తూ ఉండేది. ఆయన వెళుతూ వెళుతూ ఉంటే ఆ పాము ఆయన బయటకు వస్తుంది. అప్పుడు బయటకు వచ్చినప్పుడు, ఎందుకు ఈ పిల్లల్ని నువ్వు ఇంత భయపెడుతున్నావు, ఇబ్బంది పెడుతున్నావు, అలా ఉండకూడదు కదా, నువ్వు శాంత స్వభావిగా ఉండాలి, మృదు స్వభావిగా ఉండాలంట. సరే అని చెప్పి ఆ సాధువు చెప్పినటువంటి మాటల మీద గౌరవంతో ఆ పాము ఆ రోజు నుంచి పిల్లలు తన దగ్గరికి వచ్చి ఆడుకున్నప్పుడు ఏమనేది కాదు. పిల్లలు ఏం చేశారు, అప్పటి వరకు వాళ్ళు వెళ్ళిన వెంటనే బుసలు కొడుతున్నటువంటి ఆ పాము ఇప్పుడు ఎప్పుడైతే మామూలుగా చాలా మృదు స్వభావిగా మారిపోయిందో వాళ్ళు మెల్లగా దాని మీద చిన్న చిన్న రాళ్ళు వేయటం మొదలు పెడతారు. ఆ పాము అప్పుడు కూడా ఏమనదు, ఎందుకంటే నువ్వు మృదు స్వభావిగా ఉండాలని సాధువు చెప్పారు కాబట్టి. వాళ్ళు వెంటనే కేవలం రాళ్ళు వేయటమే కాదు, తర్వాత దాన్ని తోక పట్టుకొని గిరగిర తిప్పుతూ దాన్ని నెలకేసి కొట్టడం చేస్తూ ఉంటారు. రాను రాను అలా చేయటం వల్ల ఏంటంటే సగం చచ్చిపోయి కూర్చుంటుంది. మళ్ళీ సాధువు గారు తిరిగి వస్తున్నప్పుడు కొన్ని రోజుల తర్వాత ఆ పామును చూస్తే అది సగం చచ్చిపోయి ఉంటుంది. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది, దాని ఎముకలు విరిగిపోయి ఉంటాయి, ఈ పరిస్థితి వచ్చింది మీరే చెప్పారు కదా మృదు స్వభావంగా ఉండమని, అందుకని నేను ఇలా ఉంటే పిల్లలందరూ నా మీద రాళ్ళేసి నా తోక పట్టుకుని దాన్ని తిప్పి తిప్పి కొట్టారు, అందుకని ఈ పరిస్థితి వచ్చిందంటే అప్పుడు రామ ఆ సాధువు అంటారు, నేను నిన్ను పడగ విప్పి కాటు వేయొద్దన్నాను కానీ నేను బుసగొట్టద్దని చెప్పలేదు కదా. అంతకుముందు అది పాటు వేసేటట్లు బెదిరించేది, అంత తీవ్రంగా బెదిరించొద్దన్నాను కానీ నేను బుసగొట్టద్దని చెప్పలేదు కదా. అంటే గృహస్థ జీవితంలో ఉన్నప్పుడు మన ప్రయోజనాలను రక్షించుకోవాలి. ఈ రోజుల్లో కాస్త కూస్త బుసగొట్టందే ఏంటంటే అందరూ భస్మాసుర హస్తం పెట్టేస్తారు. సాధువులైతే బుసగొట్టాల్సిన అవసరం లేదు. గృహస్థ జీవితంలో ఉన్నప్పుడు మన ప్రయోజనాలను మనం పరిరక్షించుకోవాలి. ఒక్కొక్కసారి సాధువుగా ఉండటం అంటే మన ప్రయోజనాలను కూడా మనం పరిరక్షించుకోకుండా కుటుంబ జీవితంలో ఉండి కూడా బాధ్యతలు నిర్వర్తిస్తూ కూడా ఆ భార్య పిల్లల యొక్క ప్రయోజనాలను రక్షించలేకపోతే అది గృహస్థుడు తన ధర్మాన్ని నిర్వర్తించినట్లు కాదు. అంటే ఒక్కొక్కసారి ఈ సత్యాల్ని మనం అన్వయించుకునేటప్పుడు సరిగ్గా అర్థం చేసుకోకుండా ఆచరిస్తే ప్రమాదం జరుగుతుందని రామకృష్ణ వారు చెప్పారు. అదేవిధంగా అద్వైతమైనటువంటి సరిగ్గా జీర్ణం అవ్వకపోతే ఎలాంటి ప్రమాదం వస్తుందో అది ఒక ఉదాహరణ ద్వారా చెప్తారు. ఒక గురువు గారు అద్వైతం గురించి చెప్తూ ఆ శిష్యుడికి చెప్తారు, అన్ని జీవులలోనూ ఒకే భగవంతుడు ఉన్నారు, సృష్టిలో ఉన్న ప్రతి అణు అణువులో భగవంతుడే ఉన్నాడు, అన్ని జీవులను భగవంతుడు అభివ్యక్తం అవుతున్నాడని చెప్తాడు. అన్నింటిలోనూ భగవంతుడు ఉన్నాడని చెప్పిన తర్వాత ఆ శిష్యుడు బాగానే అర్థం చేసుకుంటాడు, నాకు బాగానే అర్థమైంది ఈ అద్వైత జ్ఞానం అనుకుంటాడు. ఆయన ఆ రోజు ఒక గ్రామం నుంచి వెళుతుంటే ఆ గ్రామంలో ఒక పిచ్చి ఏనుగు అది అందరినీ తరుముతూ ఉంటుంది. ఆ మావటి వాడు దాన్ని నిగ్రహించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు అంకుశం పెట్టి, కానీ ఆ ఏనుగును నిగ్రహించలేకపోతాడు. ఆ మావటి వాడు అంటాడు, అందరు దూరంగా జరిగిపోండి, దూరంగా జరిగిపోండి, ఇది పిచ్చి ఏనుగు, దీన్ని నేను నిగ్రహించలేకపోతున్నాను, దీనికి దరిదాపులు ఎవరు ఉండదు, మీ ఇళ్లలోకి వెళ్ళిపోండి, ఇళ్లలోకి వెళ్ళిపోండి అరుస్తూ ఉంటారు. కానీ ఈ శిష్యుడు అదే మార్గం గుండా వెళుతూ అదే మార్గం గుండా వెళుతూ ఆయన, అది ఏనుగులో భగవంతుడే ఉన్నాడు కదా, అది పిచ్చిదైనంత మాత్రం నేను భగవంతుడు ఉన్నప్పుడు నేను ఎందుకు జరగాలి అని అట్లనే ఉంటాడు. ఆ ఏనుగు, ఆ పిచ్చి ఏనుగు, ఆ మదపుటి ఏనుగు తొండంతో ఆ వ్యక్తిని తీసుకొని ఎక్కడికో దూరంగా విసిరివేస్తుంది. విసిరేసి అక్కడ పడతాడు, ఆయనకి ఎముకలన్నీ విరిగిపోతాయి, అక్కడ కింద పడిన తర్వాత గురువు గారి దగ్గరకు వచ్చి, చూడండి మీ అద్వైతాన్ని నేను ఆచరించడానికి ప్రయత్నం చేస్తే నా పరిస్థితి ఏమైందో. అప్పుడు ఆ గురువు గారు అంటారు, నువ్వు ఏనుగు పిచ్చిది పర్లేదు, ఆ ఏనుగు మీద ఏనుగులో దేవుడు ఉన్నాడు, నేను కాదనట్లేదు, ఏనుగు మీద కూర్చున్నటువంటి మావటి వాడిలో కూడా దేవుడు ఉన్నాడు కదా, ఆ దేవుడు చెప్పాడు కదా నేను పక్కకు తొలగిపోమని, నువ్వు ఆ దేవుడి మాట ఎందుకు వినలేదు అంటే ఈ అద్వైత జ్ఞానాన్ని సరిగ్గా అర్థం చేసుకోవడానికి ఆయన చెప్పినటువంటి ఉదాహరణ. మావటి వాడిలో కూడా దేవుడు ఉన్నాడు, ఆ దేవుడిలో ఇంకెక్కువ, ఆ మావటి వాడిలో దేవుడు ఎక్కువగా అభివ్యక్తీకృతమవుతున్నాడు. ఏనుగులో దేవుడు ఉన్నాడు, ఏనుగుడి కన్నా ఎక్కువ దేవుడు అభివ్యక్తీకరణ, దేవుడి యొక్క ప్రకటన మావటి వాడిలో ఉంది. నువ్వు ఆ మావటి వాడు చెప్పినటువంటి దాన్ని వినలేదు కాబట్టి ఈ పరిస్థితిని కొని తెచ్చుకున్నావు. అంటే ఈ వేదాంత రహస్యాల్ని, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని మనం అర్థం చేసుకుని జీవితంలో అనుష్ఠించేటప్పుడు ఒక్కొక్కసారి సరిగ్గా అర్థం అవ్వకపోతే, సరిగ్గా అన్వయం చేసుకోకపోతే ప్రమాదంలో కూడా పడతాం. ఒక చిన్నటి ఉదాహరణ చెప్తా, చక్కటి ఉదాహరణ. మనం ప్రపంచంలో ఎలా ఉండాలంటే, తామరాకు నీటిలో ఉంటుంది, కానీ నీరు తామరాకు అంటుకోదు. మనం ప్రపంచంలో ఉంటాం, ప్రపంచం మనకు అంటుకోదు, అంటుకోకూడదు. ఎందుకంటే మనం ఈ జీవితంలో ఉన్నట్టు శాశ్వతం కాదు కాబట్టి అని చెప్తూ తామరాకు ఉదాహరణ ఇస్తారు. అట్లనే పద పడవ ఉదాహరణ చెప్తారు. పడవ నీటిలో ఉంటుంది, నీళ్ళు ఎప్పుడు పడవలోకి రావు, నీళ్లు కనుక పడవలోకి వస్తే పడవ మునిగిపోతుంది. అదేవిధంగా మనం సంసారంలో ఉండాలంటారు. మనం సంసారంలో ఉంటాం, కానీ సంసారం మనకు అంటుకోదు. ఎప్పుడు అంటుకోదంటే, మనం నేను భగవంతుడి యొక్క దాసుడిని, భగవంతుడి కోసం నేను ఈ కార్యాలను చేస్తున్నాను, నేను భగవంతుడి చేతిలో ఉపకరణాన్ని, ఆయనే నాతో చేయిస్తున్నాడు, ఈ పని నాది కాదు ఆయనది, నేను కేవలం ఆయన పరికరాన్ని, ఉపకరణాన్ని, ఆయన దాసుడని అని అనుకుంటూ మనం నిత్యం కనుక ఆయన్ని స్మరిస్తూ కనుక ఈ జీవితాన్ని గడిపితే, మనం ఎన్ని బాధ్యతల మధ్య ఉన్నా, ఎన్ని వస్తు సముదాయాల మధ్య ఉన్నా వాటి మీద మనకి మమకారం పెరగదు, వాటి వలన మనం ఆధ్యాత్మిక పురోభివృద్ధి ఆగిపోదు అని చెప్పి ఒక పరమ రహస్యాన్ని చెప్తారు. తెలియకపోతే మనకి ప్రపంచం అంటుకుంటుంది, మన కర్మలన్నీ బంధాన్ని సృష్టిస్తాయి, బంధాన్ని కలిగిస్తాయి, మళ్ళీ మళ్ళీ జన్మలు వస్తూ ఉంటాయి, జన్మలు వస్తూ ఉంటాయి. vivekananda స్వామి ఒక చక్కటి మాట చెప్తారు, ఈ కర్మ అనేటువంటిది చాలా గొప్ప గహనమైనటువంటిది. It's wheel within wheel అంటారు, చక్రంలో చక్రం ఉంది. కాబట్టి కర్మను అనుష్ఠిస్తూ అనుసరిస్తూ మనం ఈ కర్మ నుంచి బయటపడటానికి ప్రయత్నం చేయాలి. కానీ పూర్తిగా నేను కర్మలను వదిలేస్తాను, ఒక హిమాలయాలకు వెళ్ళిపోతాను, అక్కడ గుహలో కూర్చొని తపస్సు చేసుకుంటానంటే కుదరదు. ఆ విధంగా ఎన్నో ఆధ్యాత్మిక రహస్యాల్ని, చాలా కఠినమైనటువంటి ఆధ్యాత్మిక రహస్యాల్ని సరళ ఉదాహరణల ద్వారా, రోజువారీ దృష్టాంతాల ద్వారా, ఉపమానాల ద్వారా, వ్యాఖ్యానాల ద్వారా రామకృష్ణ పరమహంసుల వారు ఒక పామరుడికి కూడా ఋషులు మునులు ఇచ్చినటువంటి అతి సూక్ష్మమైనటువంటి వేదాంత విజ్ఞానాన్ని, ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని అందించారు.
సో మనం అందుకని కథామృతాన్ని ఎన్సైక్లోపీడియాస్ అని అనొచ్చు, ఆధ్యాత్మిక ఎన్సైక్లోపీడియా అది. అందులో లేనటువంటి విషయం లేదు. అది చదివితే చతుర్వేదాలు చదివిన దాంతో సమానం. చాలామందికి ఈ విషయం తెలియదు. చతుర్వేదాలు మీరు చదివినప్పటికీ కూడా మీకు ఆధ్యాత్మిక విషయం అంత స్పష్టంగా అర్థం కావేమో. కానీ vivekananda స్వామిజీ రామకృష్ణ పరమహంసల వారు అంటారు ఏంటంటే, వారి గురించి ఒక మాట అంటారు, ఆయన వేదాలకు సజీవ వ్యాఖ్య ఆయన జీవితం అని చెప్పి. ఆయన జీవితాన్ని, ఆయన సందేశాన్ని చదివితే వ్యక్తి చతుర్వేద పారంగతుడైనట్లే, ఆ వ్యక్తికి సమగ్రమైనగా ఆధ్యాత్మిక జ్ఞానం అందినట్లే. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మనందరం కూడా ఆ విధంగా చాలా చాలా అదృష్టవంతులం. రామకృష్ణ వారికి తెలుసు అది, ఆయన ఈ కాలపు అవతారం. సంస్కృతాన్ని నేర్చుకొని, ఎందుకంటే వేద సంస్కృతం ఇంకా ప్రాచీనమైనటువంటి సంస్కృతం, అది కొలోకియల్ సాంస్క్రిట్ కూడా కాదు. అది చదివి ఈ ఆధ్యాత్మిక రహస్యాల్ని అర్థం చేసుకునే శక్తి వీళ్ళకి లేదు ఈ తరం వాళ్ళకని చెప్పి మన కోసం ఆయన ఈ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని చాలా సరళతరం చేశారు. ఆ విధంగా మనందరం కూడా చాలా అదృష్టవంతులం. రామకృష్ణ vivekananda భావధారని పూర్తిగా ఉడికిపుచ్చుకున్నటువంటి ఈ భక్త బృందం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నిజంగా మూర్తితయ కృపకి వాళ్ళ ఆశీస్సులకి పాత్రులైనట్లే. జై శ్రీరామకృష్ణ.